సీరియస్గా తీసుకోవాలా. అన్ని సంస్థల సేవకులు వేరు, ఇక్కడ వేరు. రైట్. క్రిస్టఫర్, నీ డ్యూటీ చేయి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్యానికి స్తోత్రం. రోషన్ దోరా కుమారుడు నీ దాసుడు డేవిడ్ యొక్క సంఘములో రక్షణ పొంది ఎదిగి నీ సేవ కొరకు ప్రేరేపించబడినటువంటి బ్రదర్ అబ్రహాం కొరకు నీ స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రభా, నీ కుమారుడు నీ సేవ చేయాలని పరిశుద్ధాత్మదేవా నీ చేత ప్రేరేపించబడి ఆసక్తి కలిగి ఇదిగో వచ్చినాడు తండ్రి. మీరు మాకిచ్చిన అధికారము, మీరు మాకిచ్చిన బాధ్యత, మీరు మాకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞలు, ఆదేశము ప్రకారం ఇలాగూ హస్తనిక్షేపణ చేస్తున్నాము తండ్రి. అబ్రహాం బ్రదర్ని మీరు ఆశీర్వదించండి. సువార్తికుడిగా నీ కుమారుడు మా తండ్రి ఈ దినం అభిషేకించబడుతుండగా మాకన్నా ముందు నీ కరుణాహస్తం నీ కుమారుడి మీదకి, యెహెజ్కేలు మీదకి వచ్చినట్టుగా దిగిరానివ్వండి. అభిషేకం ముగించి ప్రతిష్ట కార్యక్రమం ముగించి మా చేతులు వెనక్కి తీస్తాం. మేము మనుషులు, మాకు ఎన్నో పనులు ఉంటాయి కనుక. కానీ దేవుడవు నీవు మాత్రం నీ చెయ్యి తీయొద్దు తండ్రి. నీ రెండో రాకడ వరకు బ్రదర్ అబ్రహాం మీద నీ చెయ్యి నిలకడగా ఉంచండి తండ్రి. నీ హస్తం ఉంటేనే నీ కుమారుడు పని చేయగలడు. నీ హస్తం తీసేస్తే మేమెవరము ఏ పని చేయలేము తండ్రి. అయ్యా, మా మొరలు ఆలకించండి. కుమారుని మీరు ఇప్పటి నుండి రెండో రాకడ వరకు నీ కరుణాహస్తముతో బలపరిచి పాత నిబంధన ప్రవక్తలను కొత్త నిబంధన అపొస్తలులను వాడుకున్న ప్రకారంగా ఒక బలమైనటువంటి ఆత్మలను సంపాదించే జాలరిగా నీ కుమారుని వాడుకొనమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో నీ కుమారుడు అబ్రహాము శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి నీ కుమారుణ్ణి సువార్త పని కొరకు సువార్తికునుగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సత్య సువార్త, నిత్య సువార్త, మహిమగల సువార్త ప్రకటించువానిగా ప్రతిష్ఠించి, అభిషేకించి, నియమించి ophir ministries ఇంటర్నేషనల్ పక్షంగా ఇవాంజలిస్టుగా నియమించి ప్రకటిస్తున్నాం తండ్రి. ఇది మొదలుకొని కుమారుడికి మీరే సామర్థ్యం ఇవ్వాలి. అధికారం మేము ఇస్తున్నాం, సువార్త ప్రకటించడానికి అధికారం ఇస్తున్నాం, కానీ సామర్థ్యం మేము ఇవ్వలే, మీరు ఇవ్వాలి. యూదులకు సువార్త చెప్పే సామర్థ్యం పేతురికి ఇచ్చారు. అన్యజనులకు సువార్త చెప్పి రక్షణలోకి నడిపించే సామర్థ్యం పౌలుకి ఇచ్చారు.
ఈ రెండు రకాల సామర్థ్యం కలిసి సోదరుడు అబ్రహాముకు మీరు దయచేయండి. లేఖనాలు బాగా చదివి ధ్యానించుకొని జీర్ణించుకొని హృదయములో దేవుని వాక్యం సమృద్ధిగా నివసింపజేసుకొని ప్రణాళిక గ్రంథాలు చదివి అసలు ఎంతకాలం ముందు దేవుని ప్రణాళిక ఏమిటో క్షుణ్ణంగా గ్రహించిన వాడై క్రీస్తు యేసుకు నమ్మకమైన మంచి సైనికుడుగా బ్రదర్ అబ్రహాం లక్షలాది ఆత్మలను ఆత్మీయంగా కన్నతండ్రిగా అనేక సత్య స్తంభాల నిర్మాణము కొరకు సజీవ రాళ్ళు అందించిన ధన్యుడిగా నీ కుమారుని మీరు వాడుకోండి తండ్రి. సువార్త సేవా సంచారములు కానీ తన వ్యక్తిగత పనుల్లో కానీ కుమారుడు ఎక్కడ నివసించినా ఎక్కడ సంచరించినా అగ్ని స్వరూపులైన మీ దేవదూతలను కుమారుడి చుట్టూరా కావలిగా ఉంచండి ప్రభువు. వారిని వారి కుటుంబాన్ని కూడా దీవించండి. వారు ఎక్కడ నిలబడి సువార్త చెప్పడానికి ఎక్కడ నోరు తెరిచిన వారి వాక్కు విన్నవాళ్ళు, సువార్త విన్న వాళ్ళందరూ అయ్యా రక్షణ పొందుటకు మేము ఏం చెయ్యాలి అని అడిగి రక్షణ పొందినట్లుగా గొప్ప కార్యము జరిగించండి ప్రభుని. పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి. ఫలానా అబ్రహం గారి ద్వారా మేము రక్షణ పొందినామని పొందామని సాక్ష్యం ఇచ్చుకునేటటువంటి వేలాది లక్షలాది మందిని ఈ లోకములోనూ క్రీస్తు న్యాయపీఠం ఎదుట కూడా మేము చూచుటకు సహాయం చేయండి. మీ అగ్ని కంచెని కుమారుడు చుట్టూ ఇవ్వండి, అగ్ని బాప్తిస్మం ఇవ్వండి, అవసరమైన కృపా వరములిచ్చి ప్రజ్వరిల్ల చేయండి ప్రభువా. మేమందరము నీ దాసులందరము కలిసి ఒక్క మనిషి అయినట్లు ఏకీభవించు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమని యేసునామంలో బ్రదర్ అబ్రహాంను నీ దాసునిగా సువార్తికునిగా ప్రతిష్ఠించి నియమించి నీ కాపుదలకు నడిపింపకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, సర్వజగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి ఈనాటి తెలంగాణ రాష్ట్ర అగాపే అభిషిక్త దైవజనుల సదస్సుకు విచ్చేసి పాల్గొన్న సేవకులు, సేవకురాండ్రకును, నిర్వహిస్తున్నవారు, సహకరిస్తున్నవారు, భోజన ఏర్పాట్లు చేసినవారు, అలాగే ఇప్పుడు నూతనంగా ప్రతిష్ఠింపబడ్డ సువార్తికుడు అబ్రహాంకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి క్రీస్తు న్యాయపీఠం ఎదుట సిగ్గుపడనక్కర్లేని పనివారుగా నిలబెట్టునుగాక. యేసు రక్తమునికే జయం. God bless you అయ్యా, కంగ్రాచులేషన్స్. అందరూ సహకార సూచనగా కుడి చేతినిచ్చి బ్రదర్ని బలపరచండి. అందరికీ వందనాలు.
సార్ గారు ఏదో చెప్తామన్నారు మెడికల్ గురించి, మీకు చెప్పారా?
ఎవరు చెప్తారు? మీరా?
ఆయననే.